Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధికి వెళ్తున్న ప్రతిసారి మనలో చాలామంది దుఃఖంతో, కలవరంతో, దిగులుతో, ఏం దేవుడో ఏమో, ఏం ప్రార్థన ఏమో, ఏం చర్చో ఏమో అన్నట్లుగా చాలామంది దుఃఖముతో, వేదనతో వెళ్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి మాత్రం కాదు, ప్రార్థన చేయాలంటే ఒక కలవరము, దుఃఖము, వేదన, చాలా నిరాశ నిస్పృహలో మనము దేవుని సన్నిధికి కావచ్చు, ప్రార్థనకు కావచ్చు, ఉపవాస కూడికలకు కావచ్చు, మందిరంలో జరిగే ఏ కార్యక్రమానికైనా కావచ్చు వెళ్తూ ఉంటాం. అయితే దేవుని సన్నిధికి ఒక వ్యక్తి ఎలా వెళ్ళాలి? దేవుని సన్నిధికి ఎలా వెళితే ఒక వ్యక్తికి ఆశీర్వాదం? బైబిల్లో ఒక అద్భుతమైన మాట చూపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కీర్తన 95వ అధ్యాయం 2వ వచనం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. Praise the Lord. ఎలా రావాలి? కృతజ్ఞతాస్తుతులతో రావాలి. దేవుడు ఏం చేయలేదు అనే దుఃఖాన్ని పక్కన పెట్టి దేవుడు అన్నీ చేస్తాడనే నమ్మకంతో, అంతకంటే ముందుగా దేవుడు గతములో చేసినటువంటి మేలు ఉపకారములు అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతతో హృదయం నింపబడి దేవుని సన్నిధికి వెళ్తున్న ప్రతిసారి కృతజ్ఞతాస్తుతులతో వెళ్ళగలిగితే, దేవుని సన్నిధి కంటే మందిరమే కాదు, నువ్వు ప్రార్థన చేయడం కూడా నీ ఇంట్లో దేవుని సన్నిధిని అనుభవించినట్లే. దేవుని దగ్గరికి వెళ్ళే ప్రతిసారి మొట్టమొదటిగా మోకరించిన వెంటనే గతములో దేవా నువ్వు చేసిన మేళ్ళు, ఇంతవరకు దేవా నువ్వు చేసిన మేళ్లను బట్టి స్తుతులు స్తోత్రాలు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే నిశ్చయముగా దేవుడు భవిష్యత్తులో చేయాల్సిన ప్రతిదీ కూడా చేసి నిన్ను సంతోష సమాధానాలతో నిన్ను నింపగలడు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా నీ సన్నిధికి వస్తున్నప్పుడు నిరాశ, దిగులు, దుఃఖం, వేదనతో కష్టాలన్నిటినీ తలపోసుకుని వస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇది వరకున్న ఆ లక్షణాన్ని బట్టి వారిని క్షమించండి. ఇక మీదట కృతజ్ఞతాస్తుతులతో నీ సన్నిధికి మేమందరము వచ్చి నీవు చేయబోవు అద్భుత ఆశ్చర్య కార్యాలను అనుభవించు వారుగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.